హైదరాబాద్ లో పవర్ టేక్ టూల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉత్పత్తి చేస్తున్న ప్రొడక్ట్స్ ను కొంతమంది వ్యక్తులు నకిలీగా తయారు చేసి విక్రయిస్తున్నారని power tech tools private limited director Manoj Gupta ఆరోపించారు. హైదరాబాద్ హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంస్థ మార్కెటింగ్ మేనేజర్ శివకుమార్ ఆనంద్ అగర్వాల్ తో కలిసి ఆయన మాట్లాడుతూ, విజయవాడలోని విజయశ్రీ టూల్స్ కంపెనీ నకిలీ బ్లేడ్లను తయారు చేసి తమ లోగో వాడుకుంటూ గత కొంతకాలంగా విక్రయిస్తుందని తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న సంస్థ ప్రతినిధులు విజయవాడలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. పోలీసులు ఆ విజయశ్రీ టూల్స్ పై దాడి చేయడంతో నకిలీ బ్లేడ్లు బహిష్కృతమవుతున్నాయని, ఇవి 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఉంటాయని పేర్కొన్నారు. దీంతో విజయవాడ పోలీసులు ఈ నెల 10వ తేదీన వారికి అరెస్టు చేసి రిమాండ్ కు తరలించినట్టు తెలిపారు. భవిష్యత్తులో ఎవరైనా తమ సంస్థ పేరు మీద ఎవరైనా నకిలీ టూల్స్ విక్రయిస్తే సహించేది లేదని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
Manoj Kumar Gupta and
Manoj Gupta.
Along with Shiva Kumar Ojha.
Srikanth Ojha Kumar.
Actually, మా కంపెనీ అయితే from past 22 years we are serving power tools, accessories and abrasive item to the market. Very well known company, very good quality products we are dealing. But from past few years, many duplicate people in the market, like market is not good and people are like not buying from us. We inquired about it. Enquiry చేసిన తర్వాత మాకు తెలిసింది మార్కెట్లో కౌంటర్ఫిట్ ప్రొడక్ట్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న ఏరియాస్ లైక్ టౌన్స్, విజయవాడ, GST అది అలా నడుస్తుంది.
बिना बिल के।
बिना बिल के बेचते हैं वो लोग। उसको रोकने के लिए एज वेल एज हमारे प्रोडक्ट को प्रमोट करने के लिए, एक तरह से स्ट्रॉन्ग करने के लिए रिसेंटली we introduce, मतलब చాలా మందికి మార్కెట్లో మేము అప్డేట్ చేసినాం, భయ్ మీరు వెళ్ళండి చూడండి ఎవరైనా డూప్లికేట్ చేస్తున్నారు. ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు విజయవాడలో ఒక
मनोज स्टार्ट करो, पावरटेक से बोलेंगे।
यहाँ से
పాండాంగులు ఒక్క నిమిషం.
अरे विजय, एक मिनट साइलेंट रहेगा। हम Powertech tools company private limited Hyderabad से हूँ। मेरा नाम मनोज गुप्ता है। मैं मेरे ये product power tools TCT abrasive cutting wheels market में डुप्लीकेट पाए जा रहे हैं और हमने इस पे सर्वे किया है। मैंने अपनी टीम लगा के मार्केट सर्वे किया है आंध्रा तेलंगाना में और कुछ दुकानों पे डुप्लीकेट पाया गया है। वो सर्वे पे पता लगा, जैसा विजयवाड़ा वन टाउन में हमारा डुप्लीकेट माल सर्वे करने पे पता लगा है और हमने one town police station CI mister Guru Prakash से हेल्प लेके उनकी टीम ने मिलके रेड की है। रेड में 20 से 25 लाख का माल पकड़ा गया है। विजय श्री टूल्स पे, और ये पूरा माल पुलिस स्टेशन की कस्टडी में जमा किया गया है। इस पे केस जारी है। हमें पता लगा हैदराबाद में भी डुप्लीकेट माल बिक रहा है और हमने यहाँ भी सर्वे स्टार्ट किया है और इसकी कंप्लेंट पुलिस स्टेशन में भी दी जाएगी कि जो डुप्लीकेट कर रहा है उसको जल्द से जल्द पकड़ा जाए। और हमारी विनती है कि जो भी भाई लोग, जो भी दुकानदार, हमारे भाई बंधु माल ले रहे हैं, जिसको पता नहीं है, तो आपको भी थोड़ा अवेयरनेस के लिए हम बतला रहे हैं कि आप हमारे डीलर और डिस्ट्रीब्यूटर से ही पावरटेक का माल लीजिए और अगर आपके पास डुप्लीकेट बाई चांस कोई दिया है तो वो माल वापस करिए जल्द से जल्द।
Right.
కంపెనీలో పనిచేస్తున్నానండి. నేను పవర్టెక్స్ టూల్స్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాను సేల్స్ మేనేజర్గా. శివకుమార్ నా పేరు. నేను మా సారు ఇట్లా కంప్లైంట్ అంటే విజయవాడలో ఎక్కువ డూప్లికేట్ అమ్ముతుందని ఒకసారి సర్వే చేసి చూడండి, ఒకసారి అక్కడ బై చేసి చూడండి అది డూప్లికేటా ఒరిజినలా అని చూస్తే అక్కడ షాప్కి వెళ్ళాము. షాప్కి వెళ్తే as a owner Vijayasri tools అనే ఓనర్ దగ్గరికి వెళ్ళి ఒక డూప్లికేట్ ఐటమ్ పర్చేస్ చేశాము. డూప్లికేట్ పర్చేస్ చేసిన తర్వాత ఇది మనది ప్రోడక్ట్ కాపీ ఉంది కానీ ప్రోడక్ట్ మంది కాదు అది. అయితే ఒకసారి బయటకు వచ్చి మన ప్రోడక్ట్కి ఆ ప్రోడక్ట్కి ఒకసారి కంపేరింగ్ చేస్తే అది మాల్ డూప్లికేట్ అన్నట్టు తెలిసింది మాకు. అయితే అది ఏంటంటే ఇంకా మళ్ళీ వాళ్ళు ప్యాకింగ్ కూడా చేంజ్ చేసి మన అంటే కవర్లో పెట్టి దొంగ చేసుకున్నాము. తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కంప్లీట్ చేసాము, మా ప్రోడక్ట్స్కి ఇట్లా డూప్లికేట్ అమ్ముతున్నారు మీ ఏరియాలో, అయితే మాకు కొద్దిగా సాయం చేయండి సార్ అని చెప్తే వన్ టౌన్ సిఐ గారు మన గురు ప్రకాష్ గారు అనేవారు వాళ్ళ సిబ్బందిని పంపించారు షాప్కి, గోడాంకి పంపించారు.
FIR.
ఒకసారి చూసి రండి మరి ఏంది ఎక్కడ అంటే అక్కడికి వెళ్తే వాళ్ళ దగ్గర డూప్లికేట్స్ ఐటమ్ చాలా వెళ్ళినాయి. మన దగ్గర ఒక 4-5 ప్రోడక్ట్స్ మన వెళ్ళినాయి. టీసీటీ రెడ్, టీసీటీ పెన్సిల్, మళ్ళీ కటింగ్ వీలు, మళ్ళా ఒక సన్ఫ్లవర్ బ్రాండ్ అది కూడా మనదే, దాన్ని కూడా కటింగ్ వీలు బ్లాక్ అమ్ముతున్నారు వాళ్ళు కూడా, ఎక్కువ ఎక్కువ మోతాదులో అమ్ముతున్నారు వాళ్ళు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సరే చూసిన తర్వాత వాళ్ళంతా వాళ్ళ గోడానికి వెళ్ళి ఇంకా మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత గోడానికి కూడా వెళ్ళినాం మనం.
नहीं है स्पेशल ये तो माल
గోడానికి వెళ్తే అక్కడ కూడా బాగా ఒక 276 కార్టూన్స్ వరకు మన డూప్లికేట్ ప్రోడక్ట్స్ వెళ్ళినాయి సార్. అక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో సీజ్ చేశాము. అదే ఆ సీజ్ చేసిన ప్రొడక్ట్స్ అన్ని పోలీస్ స్టేషన్ వన్ టౌన్ పరిధిలో విజయవాడలో వాళ్ళ గోడంలో పెట్టారు సార్.
हैदराबाद में नहीं ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది.